రెవెన్యూ గ్రామ సభల ద్వారా స్వీకరించిన అర్జీలపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించి వీఆర్ఓలకు, తహసీల్దార్కు పలు సూచనలు చేసినట్లు స్పెషల్ ఆఫీసర్ వెంకట శివరామరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కోమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ గ్రామ సభల ద్వారా స్వీకరించిన అర్జీలపై స్థానిక తహసీల్దార్ మరియు వీఆర్ఓలతో మార్కాపురం డివిజన్ స్పెషల్ ఆఫీసర్ వెంకట శివరామరెడ్డి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మిని మండలంలో రెవెన్యూ గ్రామ సభల గురించి అర్జీలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మండలంలోని పద్నాలుగు పంచాయతీల వీఆర్ఓలు, విలేజ్ సర్వేయర్లతో గ్రామ రెవెన్యూ అర్జీలపై ముఖాముఖి చర్చించారు. ఈ సందర్భంగా ఆయన పలు సూచనలు చేశారు. రెవెన్యూ గ్రామ సభలలో వచ్చిన అర్జీల సమస్యలను వచ్చే శనివారంలోగా పూర్తి చేయాలని, శనివారం మరోమారు సమీక్ష చేస్తానని తెలిపారు. గ్రామ సభ అర్జీలు ఆన్లైన్ అయితేనే పూర్తి అయినట్లని తెలిపారు. కొమరోలు మండలంలో రెవెన్యూ గ్రామ సభల ద్వారా మొత్తం ఆరు వందల ఇరవై అర్జీలు రాగా అందులో మూడు వందల యాభై ఒకటి ఒక్క అర్జీలు పరిష్కారం అయ్యాయని, మిగిలిన వాటిని సకాలంలో పూర్తి చేయాలని కోరినట్లు తెలిపారు. కార్యక్రమంలో తహసీల్దార్ Bhagyalakshmi, surveyor Silar Khan, senior assistant Peddadeva Naik, junior assistant Ranganayakulu, వీఆర్ఓలు, సర్వేయర్లు ఇతరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ పరమైన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని రెవెన్యూ సదస్సులు అనేది డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు జరిగినటువంటి రెవెన్యూ సదస్సుల్లో ప్రజలు ఇచ్చిన అర్జీల యొక్క పరిష్కార దిశ ఏ విధంగా ఉంది, పూర్తి స్థాయిలో పరిష్కారం అవుతున్నాయా, సక్రమంగా పరిష్కారం అవుతున్నాయా లేదా అనేది చూసే క్రమంలో మన జిల్లా యంత్రాంగము, మన జిల్లా కలెక్టర్ మేడం గారు, జాయింట్ కలెక్టర్ గారు ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్కి నాలుగు మండలాల చొప్పున కేటాయించి ఆ మండలాల్లో ఈ సమస్యల పరిష్కారానికి వాళ్ళు చూపిస్తున్న విధానము, అలాగే జరుగుతున్న పనితీరు మీద రివ్యూ చేసే దానికోసము మేము ఈరోజు కొమరోలు మండలం రావడం జరిగింది. ఇక్కడ మనకు రెవెన్యూ సదస్సుల్లో గ్రామాల్లో వచ్చిన అర్జీలను, దాంతోపాటుగా రీసర్వే పూర్తయిన గ్రామాల్లో వచ్చినటువంటి రెవెన్యూ సమస్యలు, అట్లాగే మనకు ప్రతి సోమవారము లేకపోతే ముఖ్యమంత్రి కార్యాలయము లేదా కొన్ని శాఖాధిపతుల నుంచి జిల్లా యంత్రాంగం నుండి వచ్చేటటువంటి పబ్లిక్ గ్రీవెన్సెస్ కూడా వాటన్నిటిని కూడా ఏ విధంగా పరిష్కారం చేస్తున్నారు అనే దాని మీద ఈరోజు వీళ్ళందరితోనూ చర్చించడం జరిగింది. వాటలకు ఈ నెల పదిహేనో తేదీలోపు మొత్తం పూర్తి చేయాల్సిందిగా ఆదేశించారు.